నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాకా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ వేడుకల్లో స్పోర్ట్స్లో పాల్గొని విజయం సాధించిన పిల్లలకు ఆలుబాకా సర్పంచ్ పూజారి ఆదిలక్ష్మి బహుమతులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు తోటపల్లి రాములు, మహాదశ రామ్మూర్తి నాయుడు, వేల్పుల ప్రసాద్, పర్సిక పగిడెద రాజు, యూత్ సభ్యులు, అంగన్వాడీ టీచర్స్, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై వెంకటాపురం మండల రిపోర్టర్ తెల్లం ఆనంద్.
ఆటలాడిన అందరికీ అభినందనలు.
ఇలాంటి నాయకులు, స్వతంత్ర సమరయోధులు ఎంతో కష్టపడి మనకు తెచ్చినటువంటి స్వతంత్రాన్ని ఒక పండగలాగా జరుపుకుంటూ ఇలా మనం ఒక పండగ వాతావరణాన్ని చూస్తూ ఉన్నాం. వారే కనుక లేకపోతే మనకు ఈ స్వతంత్రం వచ్చేది కాదు. ఇలాంటి వేడుకలు మనం ఇంకా బానిసత్వంగా బతికేవాళ్ళం. రాజుగారు.
అంటే ఇలా ఉంటది. అయిపోయింది అక్క కొంచెం.